Welcome to our channel. July 2 ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. ఆర్థిక సమస్యలు మీ నిర్మాణాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదమని, అది మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుందని గ్రహించవలసిన సమయం ఇది. ప్రేమ వ్యవహారాల్లో బలవంత పెట్టడం మానండి. సరైన సమయానికి ప్రాజెక్టులను పూర్తి చేయవలసిన వృత్తిపరంగా మంచి లాభాలు పొందుతారు. విద్యార్థులకు ముఖ్యమైన ఆలోచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్లి సరదా గడపడం వంటివి చేయొద్దు. ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్య తెచ్చిపెడతారు. మీ ప్రేమ జీవితంలో మరింత పవిత్రత తెచ్చుకోవడానికి మీ ప్రియురాలను కలిసే ముందు చక్కెరను తినండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీ ప్రేమ తిరస్కరించబడుతుంది. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆమె లేదా అతడు మీకు మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు. ఇంటిలో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలా కనిపిస్తుంది. మీ ప్లాన్లకు కానీ మీరు వారి నుండి పూర్తిగా సహకారం కోరుకుంటారు. చాలా విభేదాలు ఉన్నప్పటికీ ఈరోజు మీ ప్రేమ జీవితం బాగుంటుంది. మీ రోజు మీ ప్రియమైన వారికి కూడా సంతోషంగా ఉంటారు. మీ సహా ఉద్యోగులు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు నిర్వహించే విధానం నచ్చలేదు, కానీ మీరు చెప్పలేకపోవచ్చు. ఒకవేళ ఫలితాలు మీరు కోరుకున్నట్టుగా రాకపోతే అప్పుడు మీ వైపు నుంచి పరిశీలన చేసుకోండి. అది తెలివైన పని ఆపగలదు. ఈరోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం అవుతాయి. మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో శారీరక బంధపు మధురిమల్లో మునిగి తేలేందుకు ఎంతో సమయం వెచ్చిస్తారు. ఈరోజు ఆర్థికంగా బలంగా ఉండటానికి మీ భార్యను గౌరవించండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు మీ శారీరక పటిష్టతకు పనికొచ్చే క్రీడకు అవడానికి ఆనందించడానికి అవకాశం ఉంది. రోజులో రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదం, కానీ అది మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుంది. గ్రచలు రీచే సమయం ఉంది. భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేయదు. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం అంతా రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచం మిగతా అన్ని పాటలు మీరు మర్చిపోయేలాగా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు చెవుల నిండా వింటారు. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించడం కోసం మంచిదే, కానీ మీరు కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకోండి. వీలైనంత సమయాన్ని వారితో గడపండి. ఈరోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి. గొప్ప ప్రేమ జీవితం కోసం ఒక రాగి జాడీలో ఎరుపు పూలను ఉంచండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు పరిస్థితిపై ఒకసారి మదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాలని ఏంటంటే ఇది ఒక సబ్బు పొడగ తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే ఆతృత, భయం, ఎగ్జైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయి అని అర్థం చేసుకోవాలి. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి. లేనిచో మీరు వాపై న్యాయపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాల నిమగ్నం కావడానికి ఇది మంచి సమయము. చాలా కాలంగా చేయాల్సిన ఉత్తర ప్రత్యుత్తరాలు తప్పనిసరిగా జరపాల్సిన రోజు. మీ చుట్టూరా ఏమి జరుగుతున్నదో జాగ్రత్తగా గమనించండి. మీరు చేసినటువంటి పనికి ఈరోజు నిరుత్సాహంగా ఉంటారు. ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీలా ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైనటువంటి ప్రేమ గడపడం చేస్తూ ఉంటారు. మీ మానసికంగా ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఈరోజు మొత్తం నీల ఆకాశం కింద నడవటం, గాలి పీల్చడం వంటి ఇష్టపడతారు. మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటారు.
ప్రయోజనాన్ని పొందుతారు. బాగా గడవాలని కనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడు బాగా లేనప్పుడు ఒక్క మాట కూడా తోలకుండా జాగ్రత్తగా ఉండండి. మృదువైన ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసిని కలిసే ముందు తల మరియు శరీరాన్ని నూనెను మద్దతు చేయించుకోండి. సింహరాశి జాతకులు నిరంతరము సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే ఉంటుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వల్ల గనక తప్పదు. పిల్లలు తమ విజయాల్లో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు. రొమాన్స్కి మంచి రోజు. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేస్తారు. మీరు ఈ సమయాన్ని స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. కానీ మత్తు పానీయాల నుంచి దూరంగా ఉండటము ఇది వృధా సమయం లాంటిది. వైవాహిక జీవితంలో క్లిష్టదశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ సూర్యోదయం కానుంది. నల్ల గొడుగు మరియు నల్ల చెప్పులు ఆర్థికంగా కోల్పోయిన వ్యక్తులకు విరాళంగా మంచి ఆర్థిక స్థితిలో మెరుగుదల ఉంటుంది. కన్యారాశి జాతకులకు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ. తెలివిగా మదుపు చేయండి. ఈరోజు దూర ప్రాంతాల నుంచి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి సంప్రదిస్తారు. ఇవాళ మీరు ఒకరు కలవబోతూ ఉన్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసు నచ్చుతారు. పనుల్లో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనంగా ఉంటుంది. ఈ రోజు కూడా మీకు తీరికలేని సమయాన్ని గడుపుతారు. మీ సాయంత్రం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండడానికి ఏదో ఒకటి చేస్తారు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఏదైనా మతపరమైన లేదా పవిత్ర స్థలంలో మీ కుటుంబ దేవత యొక్క బంగారం లేదా కాంస్య విగ్రహం బహుమతిగా ఇవ్వండి. అది గొప్ప ప్రయత్నం ఇస్తూ ఉంటుంది. తులారాశి జాతకులకు వివాదాన్ని తరిమేయండి, విచారాన్ని తరిమేయండి. ఇది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతుంది. స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది. మీరు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వాలన్నీ వ్యతిరేకమైన సరే మీ పని చేయండి. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోని పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. ఈరోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకుంటారు. ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీలాకాశం కింద నడవడం, స్వచ్ఛమైన గాలిపై దృష్టి పెడతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీ రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు. క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి. దానివల్ల అది మరింత దిగజారుతుంది. మదుపు చేయడం మంచిదే, కానీ సరైన సలహా తీసుకోండి. సానుకూల దృక్పథం కలిగి సమర్థిస్తారు. అయినా మిత్రులతో బయటకు వెళ్ళండి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. పనివారితో, సహోద్యోగులతో మరియు తోటి విద్యార్థుల సమస్యలు తప్పనిసరిగా తొలగించుకోండి. మీరు మీ యొక్క అత్తమామయ్యల నుంచి అశుభవార్తలు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీరు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు. ఒక చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తూ ఉంటుంది. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి. దానివల్ల అది మరింత దిగజారుతుంది. మదుపు చేయడం మంచిదే, కానీ సరైన సలహా తీసుకోండి. సానుకూల దృక్పథం మరియు సమర్థించగలవారు. మిత్రులతో బయటకు వెళ్ళండి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరికొకరు తనను తాను గుర్తించలేక సహాయం చేయండి. పనివారితో, సహోద్యోగులతో మరియు తోటి పనివారితో సమస్యలు తప్పనిసరి. అవి తొలగించుకోవడం పడతాయి. మీ యొక్క అత్తమామయ్యల నుంచి శుభవార్తలు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీరు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తూ ఉంటారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మూడ్లో ఉంటారు. ఒక చక్కని సర్ప్రైజ్ అనిపిస్తుంది. రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి.
ధనుసు రాశి జాతకులకు నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకున్నతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయంగా తప్పకుండా వస్తుంది. మీ బంధువులతో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా అడుగుతారో దాన్ని ఇవ్వకండి. మీ చిన్నపిల్లల చేష్టల అమాయకత్వాన్ని కుటుంబ సభ్యులు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది, సహాయపడుతుంది. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేవు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమ నిరంతరం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సీనియర్ల నుంచి మరియు సహ ఉద్యోగుల సపోర్ట్ మెచ్చుకోవాలంటుంది. అది మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతుంది. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలు ఆడాలి అనుకుంటారు. అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కావున తగు జాగ్రత్త అవసరము. పెళ్లిని స్వర్గంలో ఎందుకు జరుగుతాయి ఈరోజు మీకు తెలిసి రాబోతుంది. 7 మినుములు, 7 నల్ల మిరియాలు, 3 బొగ్గు గింజలు, వస్త్రం ముద్రు నీళ్ళ మొక్కలతో కట్టకట్టి సంతృప్తికరమైన ఆర్థిక పరిస్థితికి ఒక వ్యక్తి స్థానంలో పాటు పెట్టండి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు ఇతరులు విమర్శించే మీ గుణం ఇతరులు విమర్శకులకు గురయ్యే అవకాశం ఉంది. మీ సహాయ సమయస్ఫూర్తి మెరుగుపట్టుకుంది. పనికిరాని వదిలేయండి. చేస్తే ఎటువంటి విపరీత విమర్శకు గురికాకన అవసరం లేదు. మీ సామర్థ్యాన్ని మీరు నిరూపించుకుంటారు. అవసరంగా ఇతరులతో తప్పులు వెతకడం ద్వారా బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది కాలాన్ని వృధా చేయడాన్ని గుర్తిస్తారు. దీనివల్ల మీరు ఏమీ పొందలేరు. ఈ అలవాటును మార్చుకోవడం మంచిది. మీకు మీ ప్రియమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం మరింత రాబడిని కలిగిస్తుంది. మీ ప్రేమ భాగస్వామి ఈరోజు అందమైన దాంతో మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు. మీరు మీ యొక్క సమయం ఎక్కువ స్నేహితులతో గడపడం అవసరం భావిస్తే మీ తప్పుగా ఆలోచిస్తున్నట్లే. కుటుంబంలో ఆనందం ఉండడానికి ఒక పాము ఆకారంలో వెండి ఉంగరాన్ని ధరించండి. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. మీ భాగస్వామి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆమె అతడు మీ యొక్క అనవసర ఖర్చుల నుంచి హితబోధ చేస్తారు. రోజు చివరిలో మీకు అద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆఫీసులో ఈరోజు అంతా ఎంతో ప్రేమగా పలకరించుకుంటూ ఉంటారు. ఈరోజు ఖాళీ సమయంలో నీలి ఆకాశంలో నడవడం, స్వచ్ఛమైన గాలి పీల్చడం అంటూ ఇష్టపడతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనం కలిగిస్తుంది. ఈరోజు మీ వివాహ జీవితంలో అత్యంత గొప్ప రోజులో ఒకటిగా మారుతుంది. మీ ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచడానికి పసుపు పొడిని పాలలో కలిపి త్రాగండి. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు సంకల్ప బలం లేకపోవటం వల్ల మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురవుతారు. ఆర్థిక ప్రయోజన ఆలోచనలు గల అత్యంత తెలివి వాటిని ముందుకు తెస్తారు. మీ తెలివితేటలు మంచి హాస్య చతురత మీ చుట్టూరు ఉన్న వారిని తెప్పిస్తుంది. మీరు అందరికంటే అదృష్టవంతులని జనంలోకి ఎక్కిరిసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందుతారు. ఎందుకంటే మీ ప్రేమిక ప్రేమికుడు అందరికంటే బెస్ట్. మరి ఆఫీస్లో ఈరోజు ఒక శుభవార్త అందుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనికి మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు. నిరంతరం మంచి ఆరోగ్యానికి ఒక రాగగాజును ధరించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.